ఈ టైంకి తినాలి, ఈ టైంకి చేయాలి అని చెప్పేసి ఎవరు చెప్పట్లేదు. దాహం వేస్తుందంటే మంచినీళ్ళు తాగుతాం, ఆకలి అవుతుంది అంటే
ఆ ఇంట్లో వాళ్ళు ఎంత బాధపడతారన్న విషయాలు మన ఇంటి పక్కలో ఒకసారి మన ఇంట్లో కూడా జరిగిన సంఘటనలు ఉంటాయి. అలా కాకుండా మీరంతా సేఫ్ గా డ్రైవ్ చేస్తూ పక్క వాళ్ళని సేఫ్ గా ఉంచుతూ మీరు సేఫ్ గా డ్రైవ్ చేస్తూ రావాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి పేరు పేరున కోరుకోవడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూశారు, ఈ రోజు డ్రైవర్స్ డే అనేది మీకు తెలుసు. డ్రైవర్ అనేది ఒక పద్మవ్యూహంలో బండి తోలి మళ్ళీ బయటికి తీసుకొచ్చేసి, అంటే డిపో నుండి బయటికి వెళ్ళి మళ్ళీ డిపో వరకు వచ్చేంత వరకు ఎంత సురక్షితంగా డ్రైవ్ చేస్తారనే విషయం తెలుసు. అతను స్టీరింగ్ ఎక్కిన ఎక్కినప్పటి నుండి దిగేంత వరకు అతను ఒంటి నిండా కళ్ళు పెట్టుకొని డ్రైవింగ్ చేసి తన వెనక ఉన్న ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ పర్సన్స్ నీ లైఫ్ ని కాపాడుతూ తను జాగ్రత్తగా ఉంటూ, ఈ మధ్య అన్న చెప్పారు, మా ఒక ఆర్టీసీ డ్రైవర్లో కూడా అప్పుడప్పుడు గుండెపోటు రావడం జరిగింది. వాళ్ళకి ఆ విషయం తెలియగానే నా వెనక ఉన్న ప్యాసింజర్స్ ని ఫస్ట్ చూసుకోవాలన్న ఆలోచనతోని సేఫ్ గా డ్రైవర్ పక్కన బస్సు పెట్టేసి తను అల్లాడుతూ కూడా స్టీరింగ్ పైన కుప్పకూలిన వాళ్ళు కూడా ఉన్నారండి ఆర్టీసీలో డ్రైవర్స్. ఈ విధంగా డ్రైవర్ అనేది చాలా చిన్న చూపు చూడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ప్రతి ఇంట్లో వాహనం నడిపేవారు ప్రతి ఒక్కరు డ్రైవరే. వాళ్ళు తన సేఫ్ చూసుకుంటూ పక్క వాళ్ళ సేఫ్ కూడా చూస్తూ డ్రైవింగ్ చేయాలని చెప్పేసి, ప్లస్ టూ వీలర్స్ వాళ్ళు ప్రత్యేకంగా కంపల్సరీ హెల్మెట్ ధరించాలని చెప్పేసి ఈ యొక్క డ్రైవర్స్ సందర్భంగా మేము కోరుకుంటున్నాము. ప్లస్ ఫోర్ వీలర్ వాళ్ళు కూడా సీట్ బెల్ట్ పెట్టట్లేదండి. ఇన్సిడెంట్ జరిగినప్పుడు సీట్ బెల్ట్ పెట్టి ఉంటే సేఫ్ గా ఉంటారన్న విషయాన్ని ఇప్పుడు వస్తున్న అప్డేటెడ్ కార్లలో కూడా ఉంది. సీట్ బెల్ట్ పెట్టుకొని డ్రైవ్ చేస్తే ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు కూడా ప్రాణాలు పోయేంత వరకు రాదు. అయినా డ్రైవింగ్ చేస్తూ అంటే సీట్ బెల్ట్ పెట్టకుండా వాళ్ళు డ్రైవింగ్ చేస్తూ వాళ్ళ ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు కూడా జరిగాయి. టూ వీలర్స్ వాళ్ళైతే ఇంకా చెప్పలేము. అసలు టూ వీలర్స్ జగిత్యాల నేను చూస్తున్నాను ఏరియాలో అసలు టూ వీలర్ వాళ్ళు హెల్మెట్ పెట్టడం అనేది లేదు. హెల్మెట్ ధరించాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి మన మోటార్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళకు కూడా నేను విన్నపిస్తున్నది ఏంటంటే, కాస్త వాళ్ళకి ఎడ్యుకేట్ చేస్తూ వాళ్ళు ఎప్పుడైతే లైసెన్స్ ఇష్యూ చేస్తున్నారో ఆ టైంలోనే వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తూ ప్రాణం అంటే ఏంటిదన్నది ఇందాక ఒక పాట ద్వారా మన మనకు మన కళా బృందం వాళ్ళు వినిపించారు. చాలా ధన్యవాదాలు చెప్తున్నానండి. ఈ విషయంలో మీరు చాలా బాగా చెప్పారు. ఆ పాట ద్వారా మాట ద్వారా కంటే పాట ద్వారా బాగా పోతుందన్న విషయాన్ని వాళ్ళు గమనించి వాళ్ళు పాట ద్వారా చాలా బాగా చెప్పారు. ఈ విషయాన్ని అందరూ గమనించి సేఫ్ గా ఉంటారు, అందరినీ సేఫ్ గా ఉంచారని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని
బస్సు కొట్టుకుంది, టూ వీలర్స్ కొట్టుకుంది, రెండు వాహనాలు కొట్టుకోవడం కాదు యాక్సిడెంట్ అంటే. పోతే పోయింది ఇంకో బస్సును ప్రొడ్యూస్ చేయొచ్చు, పోతే పోయింది ఇంకో టూ వీలర్ కొట్టుకుంది. కానీ యాక్సిడెంట్లో పోయే ప్రాణాలు రెండు కుటుంబాలు రోడ్డు మీద పడ్డాడు. యాక్సిడెంట్లు ఎవరైతే చనిపోతారో ఆ కుటుంబం రోడ్డు మీద పడ్డట్టు, యాక్సిడెంట్లో కాలు చేతులు ఎవరైతే తిరుగుతారో వాళ్ళ కుటుంబం రోడ్డు మీద పడ్డట్టు. కేవలం రోడ్ యాక్సిడెంట్ అంటే రెండు వాహనాలు కొట్టుకోవడం కాదు, రెండు జీవితాలు కాదు, ఎంతమంది ఉన్నారో అన్ని జీవితాలు రోడ్డు పాలైన.
సో ఇది ఆలోచన రావాలి. ఈ నియమాలు మనకు తెలియదా? అందరికీ తెలుసు. పోలీస్ డిపార్ట్మెంట్ చాలా విపరీతమైన పబ్లిసిటీ ఇస్తుంటుంది, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ చాలా విపరీతమైన పబ్లిసిటీ ఇస్తుంటారు. అయినా సరే ఎందుకు అవుతున్నాయి? ఇప్పుడు పాట పాడితే చాలా చక్కగా పాడాలి. ఎందుకు? ఎందుకంటే కేవలం మానవ తప్పిదాలు, మన క్రమశిక్షణ రాహిత్యం. అది మనం అందరం చెప్పుకోవాలి. అది ఒప్పుకున్నప్పుడు మాత్రమే ఇవి తగ్గుతే తప్పించేసి ఇలాంటి కార్యక్రమాలు ఎన్ని పెట్టుకున్నా కూడా మనం కార్యక్రమం పెట్టుకోవడము, బిస్కెట్స్ తినడము, వక్తలు మాట్లాడడము, తర్వాత వెళ్ళిపోవడం తప్పించేసి ఆలోచన రావాలి. అంటే రోడ్డు భద్రత అన్నది కేవలం ఆలోచన మాత్రమే. ఇప్పుడు మన బాడీ ఉంది, ఈ బాడీలో ఎన్నో పార్ట్స్ ఉన్నాయి, మనకు తెలియదు, ఎవ్వరూ చెప్పాల్సిన అవసరం లేదు. రోడ్డు నియమాలు పాటించడం అన్నది జస్ట్ ఈత రావడం లాంటిది. ఈత కొట్టండి అని చెప్పేసి అందరు చెప్పాల్సిన అవసరం. ఈత వచ్చిన వాడుకు వాడు పర్ఫెక్ట్ అయిపోయిన తర్వాత కాళ్ళు చేతులు ఆడించకుండా కూడా చాలా చక్కగా ఈత కొట్టగలుగుతాడు. అదే ఈత రాని వాడు దుంకిన తర్వాత ఎన్నిసార్లు ఈత కొట్టినా కూడా, ఎన్నిసార్లు కాళ్ళు చేతులు కొట్టినా కూడా బతకలేడు. ఆ టెక్నిక్, ఈ నియమాలు అని చెప్పేసి ఆల్వేస్ ఉంటాయి అక్కడ. దయచేసి మనకు వచ్చేసి ఆ ఆలోచన రావాలి, ఆ క్రమశిక్షణ రావాలి. డెవలప్డ్ నేషన్స్కు, అండర్ డెవలప్డ్ నేషన్స్కు, ఇప్పుడు డెవలపింగ్ అయిన నేషన్స్కు తేడా ఒకటే ఒకటి, వాళ్ళు పెట్టుకున్న రూల్ను ఖచ్చితంగా పాటిస్తారు. లైఫ్ స్టైల్, లైఫ్ జీవన విధానం అంటే ఏంటి అని చెప్పేసి అది మన పాత రోజుల్లో చూసుకుంటే నిజంగా మన భారతదేశం పేద దేశమే. ఇక్కడ కరీంనగర్ వైపు ఇవన్నీ చూసుకుంటే కూడా అప్పట్లో మనకు ఎవరు పని చేయాలన్నా కూడా ఒకరు పని చేస్తే నలుగురు తినాల్సి వస్తుండే, లేదంటే ఒకరోజు పనికి వెళ్తే ఒక పూటకు భోజనం మాత్రం దొరుకుతుండే. మరి ఇప్పుడు మారిన పరిస్థితులు మారిపోయినాయి, జీవన విధానం మారిపోయింది. డిఎస్పీ గారు అన్నట్టు ప్రతి ఒక్కరికి వెహికల్స్ వచ్చేసినాయి. బయటకు వెళ్తే రోడ్డు, ఇంతకుముందు బస్ స్టాండ్కి రావాలంటే కనీసం రెండు మూడు కిలోమీటర్లు నడిచి రావాల్సింది. ఇప్పుడు ఇంట్లో గేట్ తీసేసి అక్కడే కిక్ స్టార్ట్ చేసేసి బయలుదేరుతున్నాడు. కాబట్టి ఇంత జీవన మార్పు మార్పు వచ్చింది కాబట్టి ప్రపంచ స్థాయి రోడ్లు మనకు వచ్చాయి, ప్రపంచ స్థాయి వాహనాలు వచ్చాయి. సో ఇన్ని వచ్చినప్పుడు వాటికి తగ్గట్టుగానే మన బిహేవియర్ కూడా మారాలి. ఇప్పుడు మనం పేదరికంలో ఉన్నప్పుడు ఏ వస్తువు ఎక్కడ పెట్టుకున్నా కూడా నడిచిపోతుంది. కొంచెం ఫైనాన్షియల్గా స్టెబిలైజ్ అయినా కొద్దీ ఓ మంచి బట్టలు కొంటాం, మంచి బట్టల కోసం ఒక సూట్ కేసు లేదంటే ఒక బీరువానో కొంటాం, ఆ తర్వాత బంగారం కొంటాం. బంగారాన్ని ఇంట్లో పడేస్తామా లేదా బంగారాన్ని ఒక పెట్టడం కోసము ప్లేస్ చూస్తాం. సో అదేవిధంగా మన జీవన ప్రమాణంలో పెరిగినా కొద్దీ మనం ఒక టూ వీలర్ కొన్న తర్వాత టూ వీలర్ని ఏ విధంగా నడపాలో నేర్పాలి నేర్చుకోవాలి. ఒక కారు కొన్న తర్వాత కారు ఏ విధంగా నడపాలో నేర్చుకోవాలి. సో ఈ జీవన ప్రమాణాలు పెరిగినా కొద్దీ జీవన ప్రమాణాలు తగ్గట్టు ఈ విధి విధానాలు కూడా మార్చుకున్నప్పుడు మాత్రమే మన లైఫ్ స్టైల్ మారుతుంది. ఇప్పుడు తిండి బట్టకు మన భారతదేశంలో కొదవలేదు, తెలంగాణ రాష్ట్రంలో అసలే కొదవలేదు. ఎందుకంటే ఈ నీరు వచ్చిన తర్వాత ఇవన్నీ వచ్చిన తర్వాత చాలా మంచి స్థాయి ఉంది. సో ప్రపంచ స్థాయిలో ఎలాంటి ఫుడ్ తింటున్నాం మనం కూడా అలాంటి ఫుడ్డే తింటున్నాం. కానీ మరి వాళ్ళ వాళ్ళ జీవన ప్రమాణాలు బాగుంటాయి, మనం ఎందుకు ఉండట్లేదు?
కేవలం కారణము ఇదే, అంటే మన క్రమశిక్షణ లేక. సో ఆ పాటలో పాడినట్టు ఎంతోమంది చచ్చిపోతున్నారు. దీనికోసం చెప్పాలా? సో దయచేసి మనలో మార్పు రావాలి. ఆ మార్పు వచ్చినప్పుడు ఖచ్చితంగా రోడ్ యాక్సిడెంట్ తగ్గుతుంది. సో ఆర్టీసీకి వచ్చేసిన తర్వాత సార్ చెప్పినట్టు ఇంతకుముందు మన మీద నమ్మకం ఎక్కువ. సో మిగతా వాళ్ళు వచ్చేసి టూ వీలర్స్ కానీ కార్స్ వచ్చేసి వాళ్ళ స్వప్రయోజనం కోసం మాత్రం, వాళ్ళ సెల్ఫ్ పని కోసం మాత్రం వెళ్తుంటారు. బట్ మీరు కొన్ని వందల మందిని మీ బస్సుల్లో కూర్చుని పెట్టుకొని తీసుకెళ్తుంటారు. నేను ఒక్కని పోతున్నట్టే నా కార్ అంటే నా సొంత పని మీద పోతుంటాను, ఏమైనా జరిగినా కూడా నాకే జరుగుతాయి. నేను చేసుకున్న తప్పుకు నేనే శిక్ష అనుభవిస్తాను. బట్ మీరు మీ మీద నమ్మకంతో కొన్ని వందల మంది మీ వెనక కూర్చొని బస్సులో ప్రయాణం చేస్తుంటారు. సో మీ ప్రాణాలే కాకుండా మీ మీద నమ్మకంతో, ఎంతో నమ్మకంతో వచ్చేసి బస్సులో ఎక్కుతున్నారు. సో ఆర్టీసీ అంటే సురక్షిత ప్రయాణం అని చెప్పేసి ఊరికే ఇది ప్రభుత్వ సంస్థ కాబట్టి అట్లా రాలేదు. ఆర్టీసీ అంటే సురక్షిత ప్రయాణం అని చెప్పేసి ఎందుకు చెప్పుకుంటున్నారు? మీరందరూ బాగా నడిపారు కాబట్టి ఆ పేరు వచ్చేసింది. అంటే ఇది మ్యూచువల్గా, అంటే మీరందరూ బాగా నడిపారు కాబట్టి సంస్థకు సురక్షిత ప్రయాణం, సురక్షితమైన సంస్థ అని చెప్పేసి పేరు వచ్చేసింది. అంటే మీ పూర్వీకులు, మీ ఇంతకుముందు వాళ్ళంతా బాగా నడపడం వల్ల ఈ స్థాయికి వచ్చాము. దీంట్లో ఇంకా తప్పులు చేసుకుంటూ పోయారనుకోండి ఆ సంస్థకు ఇప్పుడు ఇమీడియట్గా మీకు మంచి డ్రైవర్లని పేరు వస్తుంది, మంచి సంస్థలో పనిచేస్తున్నట్టే. ఈ బొకేలు ఇచ్చే బదులు హెల్మెట్స్ ఇవ్వండి అన్నారు. అంటే హెల్మెట్ ఇచ్చారంటే ఎందుకు ఇచ్చారు అంటే భద్రత ఉండాలి అని చెప్పేసి. అందుకని నిన్న హుస్నాబాద్ బస్ స్టేషన్ ఇనాగ్రేషన్ చేస్తే కూడా నేను మంత్రి గారికి హెల్మెట్ ఇవ్వడం జరిగింది. సో కలెక్టర్ గారికి కూడా హెల్మెట్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ వాళ్ళు విలేకరులకు ఇవ్వడం జరిగింది. అంటే ఆ విధంగా చర్చ జరిగి కేవలం మనకు నియమాలు నేర్చుకోవడం కాదు, ఆ ఆలోచన స్టార్ట్ చేయండి దయచేసి. ఆలోచన అందరూ డిస్కస్ చేస్తుండాలి. రోడ్డు మీద ఎవరైనా తప్పు చేసినప్పుడు పది మంది అందరూ డిఫెన్స్ అడిగేటట్టు ఉండాలి, నువ్వు తప్పు చేస్తున్నావు నాయన అని చెప్పేసి. కానీ మన దగ్గర ఏముంది, రాంగ్ రూట్లో వస్తున్నట్టు జాబ్ అయి బాజు జగా అయినా జాబ్ తుమ్కోతో మా నైరోకనా అంటారు. సో ఆ విధంగా సో ఆర్టీసీ మీద మాది మరీ కొరత బాధ్యత ఉంది కాబట్టి ఆ విధంగా చేస్తారని ఆశిస్తూ మన ఆర్టీసీ నియమాలు మనం చెప్పే ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అని అటెండ్ అవుతూ అన్నీ బాగా చేస్తారని ఆశిస్తూ మన ఆర్టీసీలో ముప్పై ముప్పై సంవత్సరాల వరకు యాక్సిడెంట్ చేయని డ్రైవర్స్ ఎంతోమంది ఉన్నారు. వారికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన.